అన్న జరి
కుర్చీ తీసుకోండి.
అన్న వెనక రమణ వెనక.
పెద్ద
కోడలు డెంటల్ డాక్టర్ అన్న పూణే స్టేషన్ మనకు. ఇద్దరు చిన్న పాపలు, నాలుగేళ్ళు ఆరేళ్ళ, నాలుగేళ్ళు ఆరేళ్ళ అన్న అన్న నాలుగేళ్ళు ఆరేళ్ళ
Four years six years.
మనకు కూడా
అరుణాచల్ ప్రదేశ్ అస్సాంలో ఉన్నాడు సర్వీస్.
కోడలు, అమ్మాయి కోడలు
అట్లా రాటూరులో ఉంటుంది, కోడలు ఉంటుంది.
డెంటల్ హాస్పిటల్లో
పీజీ చేస్తుంది అమ్మాయి. అంటే ఇంటర్నల్ సెలెక్ట్ అయింది అన్నట్టు ఆర్మీ. టెన్ ఇయర్స్ సర్వీస్. బాబు సెవెంటీన్ ఇయర్స్, టూ not సెవెన్లో పాస్ అవుట్ అయింది ఎన్డీఏ.
పరిస్థితి భగవంతుడు అంత అందరు ప్రౌడ్గా నేను ఎంతో ఎంతోమంది ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఎంతో ప్రౌడ్ ప్రౌడ్ అని కూడా లయనిజంలో కూడా అందరు ప్రతి ఒక్కరు కూడా విలేజ్లో కూడా ప్రతి సార్లు కూడా వచ్చేసి ఒకసారి టైం అంత కాపాడు కూడా పరిస్థితులు కూడా ఈ
పురం
రాఘపురం
మన భూపాల్ భూపాల్ వాళ్ళ చిన్న
Three o'clock two o'clock మళ్ళీ మా మిస్ కోడలకు హాస్పిటల్కి ఫోన్ చేస్తే కూడా వాళ్ళందరూ ఫోన్లు తీసుకొని సర్జరీ ఉంది సర్జరీ ఉంది అని చెప్పారు. మరి తీరుగా టూ ఓ క్లాక్ మరి ఇంటిమేషన్ డైరెక్ట్ వచ్చేసి ఏంది పరిస్థితి దాన్ని ఇంటికి అన్ను ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చేసేసి దమ్ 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 పరిస్థితి ఫోన్ తీసుకుని ఎవరెవరు ఇబ్బంది పడకుండా అని వాళ్ళు అప్పటికప్పటికి డిస్కస్ చేసేసి నేను అక్కడికి వెళ్తా అంటే లేదు మా డిపార్ట్మెంట్ రాని నేను కంపల్సరీ వెళ్ళాలి, నేను వెళ్తే వాళ్ళ బాస్ తీసుకొని పూణే నుంచి మరి నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చాను. ఆమె అస్సాంకి వెళ్ళి అస్సాం నుంచి అక్కడ ఇంటి నుంచి మళ్ళీ అక్కడ బాడీ తీసుకు అక్కడ నుంచి మళ్ళీ ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలకు అక్కింపేట ఎయిర్పోర్ట్కి వచ్చి మా
హలో
అందరూ
రన్నింగ్ చేసుకుంటే
ఇది ప్లేన్ అయితే సర్వైవ్ అవుతుంది, ఎజెక్షన్ అవుతుంది. ప్లేన్ అయితే ఎంత హై స్పీడ్ ఉన్నా, one thousand kilometers per speed aircraft ఉన్నా కానీ బాంబరు ఎజెక్ట్ అయిపోతుంది.
హెలికాప్టర్ కదా.
ఈ హెలికాప్టర్ అయితే వాళ్ళు ఎజెక్ట్ కాలేరు అనమాట. అయితే ఏదో వింగో ఏదో తాకుతుంది, రోటరో టేల్ రోటరో లేకుంటే వింగో తాకుతుంది, వాళ్ళు బెయిల్ బెయిల్అవుట్ కాలేరు. Helicopter risky. అదే ఎయిర్ క్రాఫ్ట్ హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ సేఫ్, ఇది హండ్రెడ్లో ఓన్లీ టెన్ పర్సెంట్ సేఫ్.
అనలేదు. అయితే ఆల్రెడీ అప్పటికే మన ఇండియాలో ఉన్నాడు పారాచూట్ ట్రైనింగ్.
లాస్ట్ టైం కూడా ఒకసారి అయితే సేవ్ అయింది.
లాస్ట్ టైం కూడా ఒకసారి పరిస్థితి ఒకసారి ఫ్లైట్ అయినప్పుడు కూడా
అయితే ఇది సేవ్ కావడానికి లేదు, పైనుంచి ఓపెనింగ్ ఉందండి, సైడ్ పైనుంచి టాప్
అదే
వీల్స్.
ఫ్లైట్ చేశారు. Tested pilot, tested pilot.
పట్టుకోండి, బల్లి ఎక్కుతుంది కాలువలో.